దేవునికి స్తోత్రం. ఏదైనా విజయసారథి, రథసారథి, మహోన్నతుడు, మహోజ్వలుడైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి శుభవాగ్దానం సిలువ చేత జయోత్వంతో కొలసి రెండు పదిహేను. ప్రియా విజయసారథైన దేవాదేవుని బిడ్డలారా, మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన శుభాభివందనాలు ఉదయకాల సమయంలో తెలియజేస్తూ ఈస్టర్ శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాను. విజయం పొందిన సిలువ, జయం పొందిన సిలువ, సిలువ మీద విజయం పొందిన మన ప్రభు మహిమా ఘనత ప్రభావములకు అర్హుడు. ఆయన కృప యుగంలో నిల్చుండుగాక. ఆయన సన్నిధి మనతో కూడా ఉండుగాక. ఆయన కృప మనతో నిల్చుండుగాక. ఈ సంవత్సర కాలమంతయు సిలువ కృప, ఆ కలవరి కృప, ఆ మహిమాస్వరూపుడు యేసుక్రీస్తు ప్రభువారి కృప మనతో నిల్చుండుగాక. ఆమేన్. సిలువ మార్గమున ఆయన ఒక పిరికివాని వలె కాక విజయ వీరునుగా నడిచి జయం పొందిన మహిమాస్వరూపుడు, విజయసారథి, రథసారథి మన ప్రియ ప్రభు. లోకమును శరీరమును జయించాడు. సాతాను తలను చితకతొక్కి జయమును పొందిన మహిమాస్వరూపుడు యేసునాథుడు. కాబట్టి దేవాదేవుని బిడ్డలారా, మనం నమ్మిన దేవుడు సమర్థుడు, సత్తా కలిగిన దేవుడు. శత్రుబలాన్ని క్షీణింపజేసి సాతాను పర రద్దుపరి సాతాను ఉద్దేశాలు తారుమారు చేసి సాతాను వేసిన జ్ఞాపకాన్ని చించివేసి సాతాన్ని మన పాదముల కింద తొక్కించగల గొప్ప దేవుడు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసంలో పాలిన వాడైన హెబ్రీ రెండో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు మనం చూస్తున్నాం. కడపట నశింపచేయబడు శత్రు మరణము, క్రీస్తు ఆ మరణమును జయించడం ద్వారా మరణం యొక్క పాతాళం లోకం యొక్కయు తాళపు చెవులు గలవాడై ఉన్నాడు. ప్రకటన ఒకటి పద్దెనిమిదిలో మనం చూస్తున్నాం. క్రీస్తు జయమును మనం స్వతంత్రించుకుంటే వలన ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని జయఘోషను చేయుచున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంధకార శక్తులను సాతాను శక్తులను నాశనం చేసి క్రీస్తు జయించాడు, క్రీస్తు జయించాడు, క్రీస్తు జయించాడు. ఆయన యందు మిమ్మల్ని ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగించున్న దేవునికి మహిమా ఘనత స్తోత్రములు కలిగిన గాక. మన ప్రభువైన యేసుక్రీస్తు మూలంగా మనకు జయం అనుగ్రహించబడును గాక. మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకి ఆనందం, ఆదరణ, సంరక్షణ, విజయం కలుగును గాక. దేవాదేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుని బిడ్డలారా, మీరు జయము గల దేవుని బిడ్డలు. మన దేవుడు పరలోకం నుండి భూమి మీదకి వచ్చి మనందరి కొరకు సాతానుపై మనకు జయమనుగ్రహించిన గొప్ప దేవుడు. భయపడకండి, అధైర్యపడకండి. ప్రభు కృపలో మీరు ముందుకు సాగండి. ఈ సంవత్సరం అంతా ప్రభు కృప మీతో ఉండదు. ప్రభు తన సిలువ రక్తాన్ని, తన కృపగల రక్తం, దయగల రక్తం, అధికార రక్తం, అభిషేక రక్తం, ప్రోక్షణ రక్తాన్ని మీ చుట్టూ, మీ కుటుంబాల చుట్టూ కంచి వేసి, యోబు గారి కుటుంబం కంచి వేసిన దేవుడు, నోవహు కుటుంబాన్ని భద్రపరిచిన దేవుడు నేడు మీ కుటుంబాలను భద్రపరిచి మీకు కంచి వేసి మీకు జయమనుగ్రహించి మిమ్మల్ని నిత్యము నడిపించగల గొప్ప దేవుడు గనక ఏదైనా ఈ వాగ్దానం ద్వారా మనందరం జయ విజయాలు పొందుకుని ఆయన కృపలో బలపరచబడదాం గాక. ప్రార్థన. సర్వశక్తిమంతుడైన తండ్రి, సర్వోన్నతుడైన దేవానికి స్తోత్రాలు. మీ పిల్లలైన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపం చేసుకుని ఆశీర్వదించి ఈ దిన మీరు ఇచ్చిన ఈ వాగ్దానం ద్వారా మాకందరికీ జయమనుగ్రహించి నాయన మాకందరికీ విజయం దయచేసి మీ పిల్లల్ని మమ్మల్ని అందరినీ బలపరచమని ఏసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.